ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. నాలుగు వందల ఎనభై ఏడవ నామం సత్వస్థ, అంటే సత్వగుణముతో ప్రకాశించే స్వామి అని అర్థం. సత్వగుణమే ప్రధానంగా అధిష్ఠించి ఉన్నాడు స్వామి. అంటే తతిమా గుణాలు లేవా అంటే అన్ని గుణాలు ఆయనలోనే ఉన్నాయి. కానీ సత్వగుణాన్నే ప్రధానంగా తీసుకుని అధిష్ఠించి ప్రకాశిస్తూ ఉండే స్వామి గనక ఆయన్ని సత్వస్థ అన్నారు. మరి సమస్త ప్రాణుల్లోనూ ఎప్పుడు ఆ సత్వగుణంతో విలసిల్లే స్వామిని సత్వస్థుడు అన్నారని శంకరుల వారు అన్నారు. సత్వం అంటే ఇంకో అర్థం ఏంటంటే హృదయం. ఆయన ఎప్పుడూ హృదయంలో ఉంటాడు కదా, హృదయస్థుడు, హృదయంలో నివసిస్తాడు. మరి అందుకే మనకి హృదయంలో ఎక్కడో భగవంతుడు ఉన్నాడని వెతికేటువంటి, ఎక్కడో ఉన్నాడని మనం వెతుకుతూ ఉంటాం కదా. ఎక్కడో లేడు, నీ లోపలే ఉన్నాడని గురువు చెప్తాడు. ఆ గురువు చెప్పిన దాన్ని విని వదిలేయకుండా లోపల లోపల అంటారు, లోపల ఎక్కడున్నాడు అని అనుకుంటాం. అదే మళ్ళీ ఎవరిలో అయినా సరే ప్రాణం పోతే శివుడు వెళ్ళిపోయాడు, జీవుడు వెళ్ళిపోయాడు, ప్రాణం పోయింది అంటాం మళ్ళీ మనమే. అంటే మరి అప్పుడు ఉన్నదేమిటి, ఇప్పుడు పోయిందేంటి? అది రెండిటికి మనం సమాధానం చర్చించుకుంటే అప్పుడు ఉన్నదే ప్రాణం, అదే జీవుడు, అదే ఆత్మ, అదే జీవాత్మ, అదే పరమాత్మ, అదే శివుడు. ఈ శరీరంలో శివుడు ఉంటే శివం, శివుడు లేకపోతే శవం అంటారు. ఆ శివుడే ఇక్కడ పరమాత్మ శివుడిగా, జీవుడిగా, జీవాత్మగా దిగి వచ్చి హృదయంలో ఉన్నాడు. అప్పుడు హృదయంలో ఉన్నది ఏమిటి? మనం ఎక్కడ ఉన్నాడు దేవుడు అంటే ఆ హృదయ చైతన్యము. ఆ చైతన్యమే మన గుండె కొట్టుకుంటుంది కదా, అదే ఒక చైతన్యం కదా. ఆ చైతన్యము లేకపోతే అక్కడ శరీరం శవం పోయినట్టే, శవమైనట్టే. ఆ చైతన్యము అక్కడ గుండె కొట్టుకునేటువంటి చైతన్య స్వరూపంలో భగవంతుడు ఉన్నాడని అనుకున్నామనుకోండి, అప్పుడు భగవంతుడు ఎక్కడున్నట్టు? మనలోనే ఉన్నాడు. మరి మనలో ఒక్కళ్ళలోనే ఉన్నాడా అంటే అందరిలోనూ అలాగే ఉన్నాడు. ఇంకా బాహ్యంగా కొంచెం ఆలోచిస్తే ఇది లోపలికి వెళ్తే మన హృదయంలో భగవంతుడు చైతన్య స్వరూపంలో ఉన్నాడు అని అర్థమవుతుంది. మరి ఇంకొంచెం యువతలకు ఆలోచిస్తే నేను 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 అంటాం బాహ్యంగా. ఈ నేను నేను అనేది ప్రతి వాళ్ళు అంటారు కదా, ఆ నేనుకి మార్పు లేదు కదా. మరి ప్రజ్ఞ, నేను అనే ప్రజ్ఞ అంటారు. ఆ ప్రజ్ఞ ఏంటి? నేను అనేది అజ్ఞానములో మేను అంటే శరీరముగా భావించి ఈ శరీరాన్నే నేను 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 అంటూ మరి ఆ జీవితం అలా ఎన్నో జన్మలు కొట్టుకుంటూ ఉంటాడు. శరీరాన్నే నేను అనుకున్నంత వరకు జన్మ పరంపరలో కొట్టుకుంటూనే ఉంటాడు. ఆత్మ నేను అనేటువంటి స్థాయికి వచ్చి జ్ఞానము కలిగి ఆ స్థాయికి వచ్చినప్పుడు జన్మ నుండి విముక్తి పొందుతాడు. ఇప్పుడు తెలివి ఉండగానే, మరి జీవితం జీవించి ఉండగానే బంధాల నుండి విముక్తి పొంది బంధాల మీద మోహం వ్యామోహం లేకుండా, కోరికలు లేకుండా, ఫలాలు ఆశించకుండా ధర్మాన్ని కర్తవ్యంగా నిర్వర్తించేటువంటి వాడు ఎటువంటి వాడంటే జీవించి ఉండగానే ముక్తి పొందినవాడు. ముక్తి అంటే ఏమిటి? బంధము లేని స్థితి. ముక్తి అంటేనే బంధము లేని స్థితి. ఇవన్నీ బంధాలు మనకి జీవితంలో బాహ్యమైనటువంటి ఈ బంధాలన్నిటినీ వదులుకుంటే, అంతరముగా ఉన్నటువంటి పరమాత్మతో బంధాన్ని పెట్టుకుంటే అదే కైవల్యం, అదే ముక్తి, అదే మోక్షం. ఇప్పుడు ఏ ఏదైతే ఏముంది, బాహ్య సుఖాలైతే ఏముంది, అక్కడ ముక్తిలో ఏమొస్తుంది, మోక్షంలో మోక్షం అంటే ఏముంది అంటే అది పరమానంద స్థితి. ఆ దానికి అవధులు లేవు, ఇంతవరకే అని లేదు. ఈ బాహ్య ఆనందాలన్నీ ఇంద్రియాల లోలత్వంలో పడిపోయి ఇంద్రియాల అధీనంలో ఉండి ఇంద్రియాలు చెప్పిన మాట వింటూ అధోగతిలో పడిపోతూ జీవన సమరాన్ని సాగిస్తూ మరి ఆ సాగరంలో సాగరములో ఉన్నటువంటి సుడిగుండంలో పడి కొట్టుకుంటూ తిరుగుతూ జనన మరణ చక్రంలో పడి తిరిగినట్టుగా సుడిగుండంలో పడి కొట్టుకుంటాడు. ఇప్పుడు ఆ కొట్టుకునేవాడు ఇలా కొట్టుకుని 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 విసుగొచ్చి ఏమి జీవితం, జన్మ అంటే ఎంత నరకంగా ఉంది, ఈ జన్మలో మనం అనుభవించింది ఏమిటి, ఏమి సుఖాలు, ఈ సుఖం ఒక్కసారి కాసేపు ఉంటే మళ్ళీ కాసేపు ఉండట్లేదు కదా, ఏమి సుఖాలు, ఈ సుఖాలన్నీ కూడా అశాశ్వతమైనవి, క్షణికమైనవి, మరి శాశ్వత సుఖం ఏది అనేటువంటి ఆలోచన వచ్చినప్పుడు ఆ పరమాత్మే గురు రూపంలో వచ్చి వాడికి శాశ్వత సుఖం అంటే ఎక్కడుంది, అది ఏమిటి, ఎలా వస్తుంది, అసలు దాని స్వరూపం ఏమిటి అనేది బోధిస్తాడు. బోధించిన ఆ దృష్టి అటు మళ్ళింది గనక దాన్ని పట్టుకుంటాడు, పట్టుకుని శోధిస్తాడు, సాధిస్తాడు. అటువంటి వాడు జీవించి ఉండగానే ముక్తిని పొందేటువంటి స్థితికి వస్తాడు. మరి నాస్తికుడు ముక్తి పొందేటువంటి స్థాయికి వచ్చాడు అంటే అది అంతా ఎవరి శక్తి, ఎవరి మరి ఆ మార్పు ఎవరి వల్ల వచ్చింది అంటే ఆ భగవంతుడే లాక్కు రావాలి. ఆ భగవంతుడే ఆ మార్గంలోకి సంఘటనల ద్వారా మార్పు తెప్పించి మార్గంలోకి తీసుకొచ్చి ఒక్కో మెట్టు ఎక్కించి తన దగ్గరకు తీసుకునేదే ఆ భగవంతుడు. ఆ చైతన్యమే మళ్ళీ ఈ చైతన్యాన్ని, చిరు చైతన్యాన్ని అనంతమైన ఆ చైతన్యంలో కలుపుకుంటాడు. బయటికి పంపిస్తాడు, తర్వాత మళ్ళీ తనలోకే లాక్కుంటాడు. అప్పటికే పూర్తి అయినట్టు అనమాట. అటువంటి సత్వస్థ అయినటువంటి స్వామి అందరి హృదయాల్లో నివసిస్తూ ఉంటాడు. అందుకని సత్వస్థుడు అన్నారు పరాశరులు. సత్యసంధులు శంకరుల వారు చెప్పిన రెండవ వాక్యార్థాన్నే వివరించారు. ఏం వాక్యం రెండోది? సమస్త ప్రాణుల్లోనూ కూడా ఎప్పుడూ సత్వగుణంతో విలసిల్లే స్వామి. అంటే సత్వగుణముతో అనే కాదు, విలసిల్లే స్వామి ఏ గుణంతో అయినా ఆ చైతన్యం అక్కడ విలసిల్లుతూ ఉంటుంది కదా. అందుకని సత్వస్థ అనొచ్చు, సత్వగుణంతో విలసిల్లితే సత్వస్థుడని అనొచ్చు. అందుకని ఆ విధంగా భక్తుల హృదయాల్లో ఉంటాడు గనక సత్వస్థ అన్నారని ఇలా మరి సాత్వికులు ఓం సత్వస్థాయ నమః అని స్వామిని ధ్యానిస్తూ ఉన్నారు. మరి ఇంకొక అర్థము కూడా మనం ఏం చెప్పారో తెలుసుకుందాం. ఈకే గారు చెప్పిన దాంట్లోది కూడా మనం కొంచెం తీసుకుందాం. సత్వము, రజస్సు, తమస్సు అనే మూడు గుణాలు ఉన్నాయి. ఈ మూడిటిని త్రిగుణాలు అంటారు. దీంట్లో రజస్సు తమస్సులు రెండు కూడా సామ్యము అంటారు. అంటే సత్వస్థితి ఆ సామ్యంలో ఉండటం వలన సత్వస్థితి వస్తుంది. దీన్నే మనము శాంతి, సుఖము అని అంటూ ఉంటాం. అంటే మనకి సత్వగుణంతో ఉన్నప్పుడే శాంతి కానీ సుఖం కానీ లభిస్తుంది. ఈ రజోగుణంతో ఉన్నప్పుడు రాగద్వేషాలు, కామక్రోధాలు పెచ్చు మీరిపోయి శాంతి అనేది అక్కడ ఉండదు.
ఈ సత్వగుణం ఎక్కువగా ఉన్నప్పుడే శాంతిని సుఖాన్ని పొందుతూ ఉంటాడు. అటువంటి శాంతి పొందినటువంటి మనస్సుకి మాత్రమే ఆ పరమాత్మ యొక్క సాన్నిధ్యం ఏమిటో తెలుస్తుంది. ఈ కొంచెము శాంతి ఆనందము పొందినటువంటి ఆ సత్వగుణం కలిగినటువంటి జీవుడు కొంచెం కొంచెం ముందుకు వెళ్ళి అది అధికమైన ఆనందము మరి శాంతి ఎక్కడ దొరుకుతుంది అని శోధన చేసి సాధిస్తాడు. పరమాత్మ యొక్క సాన్నిధ్యాన్ని తెలుసుకుంటాడు గనక పరమాత్మ సత్వగుణ సంపన్నుడుగా కీర్తింపబడుతున్నాడు అని సత్వస్థ అన్నారు. అందుకని పరమాత్మ సత్వస్థ అయినటువంటి స్వామిని మనం వేడుకుంటూ, స్వామి సత్వగుణం ఎక్కువగా మాలో ప్రకాశించేటట్లుగా నీవు విలసిల్లి ఆ సత్వగుణము ఇచ్చేటువంటి శాంతి ఆనందము నుండి పరమశాంతి పరమానంద స్థితికి మమ్మల్ని తీసుకెళ్ళి మమ్మల్ని అనుగ్రహించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.